Hi friends, welcome to our Soniya and family channel. Previous ముందు వీడియోలో మనం వీరన్మిండ నాయనార్ తత్వం గురించి, అతని యొక్క మూర్ఖత్వపు మూఢ భక్తి గురించి తెలుసుకున్నాము. ఆ విధంగా ఆ పరమశివుడు ఆ మూర్ఖత్వపు మూఢ భక్తికి కూడా సంతోషించి ఆ భక్తుణ్ణి తనలో ఐక్యం చేసుకున్నాడు. ఈరోజు మరొక నాయనార్ అయినటువంటి అమర్నీతి నాయనార్ గురించిన చరితంని తెలుసుకునే చిన్న ప్రయత్నాన్ని చేద్దాము. చోళరాజ్యంలో ప్రసిద్ధి చెందిన పళియార్ అనే సుప్రసిద్ధ నగరంలో వైశ్యకుల సంజాతునిగా జన్మించాడు అమర్నీతి నాయనార్. ఈ గ్రామంలో చాలా సారవంతమైన చుట్టూ తోటలు, వాటిలో పెరిగిన తరువులు, వాటికి అల్లుకున్న చిక్కని లతలు, వాటికి విరబూసిన పరిమళాలు వెదజల్లే విరిగుత్తులతో పచ్చ పచ్చగా శోభాయమానంగా అలరారుతూ ఉండేది. అమర్నీతి నాయనారు ధర్మబద్ధంగా వ్యాపారం చేసుకునే ఒక వ్యక్తి. బంగారం, రత్నాలు, పట్టు వస్త్రాలను విదేశాల నుండి తెప్పించి ఇక్కడ న్యాయసమ్మతమైన అందరికీ అందుబాటులో ఉండే ధరకు విక్రయిస్తూ ధర్మబద్ధంగా వ్యాపారం చేసుకుంటూ ఉండేవాడు. ఇంకా అతని సంపాదనతో ఎంతో నీతివంతంగా సంపాదించుకుంటూ ఉండేవాడు. ఇతని ధర్మబుద్ధితో చేసే వ్యాపారం ఇతనికి బాగా కలిసి వచ్చింది. దాంతో బాగా ధనవంతుడయ్యాడు. ఇంత పెద్ద ఎత్తులో వ్యాపారం చేస్తున్నా ఎన్నో లావాదేవీలతో క్షణం తీరిక లేకుండా ఉన్నప్పటికీ ఇతని మనసు మాత్రం ఆ పరమేశ్వరుని పైన, మహేశ్వరుని పైన లగ్నమై ఉండేది. ఏ పని చేస్తున్నా స్మృతిలో శివనామాన్ని జపించడం మాత్రం మరిచిపోయేవాడు కాదు. శివభక్తులను ఇంటికి రప్పించుకొని వారిని గౌరవ సత్కారాలతో ఆదరించి అర్చించేవాడు. వచ్చిన వారందరికీ కౌపీనం, దుస్తులు తదితరాలనిచ్చి తదితరాలను ఇచ్చి వారి సంతృప్తి పడేలా కడుపారా కమ్మని భోజనం పెట్టి విలువైన దక్షిణలు సమర్పించుకొని వారంతా మనసు నిండా సంతోషించేలా సాగనంపేవాడు.
ధర్మంగా సంపాదించడమే కాదు, శివనామస్మరణను మనసులో స్మరించుకుంటూ శివభక్తులను సత్కరించుకుంటూ వారికి భోజనం పెడుతూ ఆ విధంగా ఈ అమర్నీతి నాయనారు తృప్తి పడేవాడు. పండగలు పబ్బాలు సమయంలో తిరునల్లూరు దేవాలయానికి వెళ్ళి దైవాన్ని దర్శించుకునేవాడు. ఆలయ ప్రాంగణంలో నిశ్చలంగా కూర్చొని భావయుక్తంగా శివపంచాక్షరి జపిస్తూ ఉండేవాడు. ఇలా చేస్తున్నప్పుడు అతని మనసంతా ఎంతో ప్రశాంతతతో నిండిపోయేది. దాంతో పండుగల తరుణంలోనే కాకుండా ఇతర సమయాల్లో కూడా తిరునల్లూరు ఆలయానికి వెళ్ళి వస్తుండేవాడు. ఇదే తనకు ఇంత ఆనందాన్ని ప్రశాంతతను సమకూరుస్తుంటే శాశ్వతంగా తను ఈ ఊళ్ళోనే కాపురం ఉంటే ఇంకెంత బాగుంటుందో అనుకుంటూ ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుందామనుకున్నాడు. అలా చేస్తే నిరంతరం పరమేశ్వరుణ్ణి దర్శించుకోవచ్చునని, శివభక్తులను సేవించుకునేందుకు వీలవుతుందని భావించాడు. అనుకున్నదే తడవుగా బంధుమిత్రులతో సహా వెళ్ళి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. అంతేకాదు, దైవ దర్శనానికి వచ్చే భక్తులు బస చేసేందుకు వీలుగా ఒక సత్రాన్ని కూడా కట్టించాడు. ఆ భక్తులను ప్రతిరోజు తన ఇంటికి పిలిచి వారికి భోజనాదులు పెట్టి కౌపీనంతో పాటు విలువైన వస్తువుల్ని కానుకలుగా ఇచ్చుకునేవాడు. నాయనారు కనబరుస్తున్న నిష్కల్మషమైన నిర్మలమైన భక్తికి పరమశివుడు పొంగిపోయాడు. ముఖ్యంగా కౌపీనాల్ని ఇవ్వడం, శివభక్తుల పట్ల చూపించే వాత్సల్యం, ఔదార్యం మహేశ్వరుని మనస్సుని ఆకర్షించాయి. అతని ఔదార్యాన్ని ప్రపంచానికి తెలియజేద్దామనుకున్నాడు పరమేశ్వరుడు. అదేవిధంగా అతనికి తన శుభాశిస్సులను అనుగ్రహిద్దామని తలంచాడు మహానుభావుడు పరమేశ్వరుడు. అందుకని ఓ రోజున బ్రహ్మచారి వేషం ధరించి అమర్నీతి నాయనారు కట్టించిన సత్రానికి విచ్చేశాడు. మేనిపై తెల్లని విభూది రేఖలు, ముడివేసిన జుట్టుతో భుజంపై దండం ధరించి సహస్ర కాంతులతో మెరిసిపోతున్నాడు సదాశివుడు. భుజంపై ధరించిన దండానికి చివరిగా రెండు కౌపీనాలు విభూది సంచి కట్టి ఉన్నాయి. ఆయన వదనం వేయి కాంతులతో వెలిగిపోతుంది. కళ్ళు భానుప్రకాశమానంగా కాంతిపుంజాలు వెదజల్లుతున్నాయి. ఎంతో రాజసాన్ని ప్రదర్శిస్తూ దర్పంగా మఠంలోకి ప్రవేశించాడు మహానుభావుడు. బ్రహ్మచారిని చూసి అమర్నీతి నాయనారు పరమానంద భరితుడయ్యాడు. ఇంత కాంతితో ప్రజ్వరిల్లే అతిథిని చూడడం అమర్నీతి నాయనారుకు ఇదే ప్రథమం. అతిథి సత్కారాలతో ఎంతో వినయ విధేయతలతో ప్రదర్శిస్తూ లోనికి ఆహ్వానించాడు. ఇతని వినయానికి పొంగిపోతూ నాయనారు, నువ్వు మహానుభావుడివి. నీ వద్దకొచ్చిన ప్రతి ఒక్కరూ నువ్వు చేసే దాన ధర్మాలకు మనసారా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కౌపీన దానం ఎంతో ఉత్కృష్టమైంది. ఇందుకు నిన్ను వారంతా హృదయపూర్వకంగా అభినందిస్తున్నారు. నీ ఖ్యాతిని ఆ నోట ఈ నోట విని నిన్ను చూద్దామనే నేనిప్పుడు నీ వద్దకు వచ్చాను అన్నాడు బ్రహ్మచారి. ఆయన చెప్పింది విని అమర్నీతి నాయనారు, అయ్యా, నేను మీరనుకున్నంత గొప్పవాణ్ణి కాదు. ఏదో నాకున్నంతలో శివభక్తులకు దానం చేస్తూ ఉన్నాను. ఇది కూడా పెద్ద దాతృత్వమేనా? అయితే శరీరంలో భాగాన్నే కోసి ఇచ్చిన శిబి చక్రవర్తి, అలాగే తనకున్న సర్వస్వాన్ని ఇతరులకు దానం చేసిన రన్ రంతిదేవుడు తదితరులు నాకంటే వారికంటే గొప్పవాడినా? మీరేదో నన్ను పొగడాలని తప్ప ఇది నిజం కాదు. నా పూర్వజన్మ సుకృతం ఈరోజు మీరు నా అతిథిగా విచ్చేశారు. ఈ అల్పుని కోరిక మన్నించి నేనిచ్చే భిక్షను స్వీకరించాల్సిందిగా చేతులు కట్టుకుని మరీ అర్థించుచున్నాను అంటూ ఎంతో వినయంగా మాట్లాడాడు. అందుకు బ్రహ్మచారి అంగీకరిస్తూ, నేను పవిత్రమైన కావేరీ జలాల్లో మునక వేసి సంధ్యాదులను ముగించుకుని వస్తాను. ఇప్పటి వరకు కురిసిన వర్షంతో నేను ధరించిన బట్టలన్నీ తడిసిపోయాయి. కాబట్టి తడవకుండా ఉన్న ఈ పొడి కౌపీనాన్ని జాగ్రత్తగా నీ వద్ద ఉంచు. ఒకవేళ వర్షం వచ్చినా తడిసిపోకుండా భద్రపరచు. నేను వచ్చి తీసుకుంటాను. ఇది చాలా విలువైంది, ప్రత్యేకమైనది కూడా అని మరీ మరీ చెప్పి స్నానానికి నదికి వెళ్ళాడు బ్రహ్మచారి. బ్రహ్మచారి చెప్పినట్టు ఆ కౌపీనాన్ని అత్యంత జాగరూకతతో భద్రపరిచాడు అమర్నీతి నాయనారు. అయితే మాయావి అయిన పరమశివుడు ఆ కౌపీనాన్ని కనిపించకుండా చేసేశాడు. కొద్దిసేపు గడిచింది. బ్రహ్మచారి స్నానం ముగించుకొని వచ్చి తాను ఇంతకు ముందిచ్చిన పొడి కౌపీనాన్ని తిరిగి ఇవ్వమని అమర్నీతి నాయనార్ని కోరాడు. బ్రహ్మచారి అలా అడగగానే నాయనార్ తాను కౌపీనాన్ని భద్రపరిచిన చోటికి వెళ్ళి చూశాడు. అయితే ఇదేం చిత్రమో కానీ ఉంచిన చోట కౌపీనం కనిపించలేదు. ఎలా కనిపిస్తుంది? మాయం చేసేశాడుగా మాయల మారి మహాశివుడు. నాయనారుకు సిగ్గనిపించింది. ఎలా జరిగిందో, వస్త్రాన్ని ఇక్కడే ఉంచాను, ఏమైంది, ఎవరు తీశారు, అయినా లోనికి ఎవరూ రాలేదు కదా, ఇప్పుడు ఈ కౌపీనం కనిపించడం లేదు, నేను ఏం చెయ్యాలి, బ్రహ్మచారికి ఏం చెప్పాలి, గడగడా వణికిపోతున్నాడు. నెమ్మదిగా బ్రహ్మచారిని సమీపించాడు. అయితే ఆయనతో మాట్లాడేందుకు నోరు పెగలడం లేదు, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. చివరకు ఏమైతే అదే అయిందని భావిస్తూ బ్రహ్మచారికి జరిగిందంతా వివరించి వేరే కౌపీనాన్ని పట్టుకుని స్వీకరించమని చేతులు పట్టుకుని బతిమిలాడాడు. నాయనారు చెప్పిన మాటలను బ్రహ్మచారి ససేమిరా అంగీకరించలేదు. ఆయనకి పరీక్షలు పెట్టడం కొత్త ఏమీ కాదు కదా, అందులో ఇది కూడా ఒక పరీక్ష అన్నమాట. నాయనారు రెట్టింపు ధనం ఇస్తానని సర్ది చెప్పబోయాడు. అందుకు కూడా బ్రహ్మచారి కోపంతో, నీవిచ్చే ధనాన్ని నన్నేం చేసుకోమంటావు, అదేమీ నాకు అవసరం లేదు, నా కౌపీనమే నాకు కావాలి అంటూ బ్రహ్మచారి మొండి పట్టు పట్టుకుని కూర్చున్నాడు. ఒకవేళ నిజంగా నా కౌపీనం కనిపించని పక్షంలో నేను నీకిచ్చిన కౌపీనానికి సరితూగే మరో కౌపీనాన్ని ఇయ్యమన్నాడు. బ్రహ్మచారి బ్రహ్మచారి అన్న ఈ మాటతో నాయనారుకు కొంత ఊరట కలిగింది. అందుకు అంగీకరిస్తూ వెంటనే త్రాసును తెప్పించాడు. బ్రహ్మచారి దగ్గర ఉన్న కౌపీనాన్ని ఒకవైపు ఉంచాడు. రెండో తక్కెటలో తానివ్వదలిచిన కౌపీనాన్ని ఉంచాడు. చిత్రంగా బ్రహ్మచారి ఉంచిన కౌపీనం ముందు నాయనారు ఉంచిన కౌపీనం తూగలేకపోయింది. అమర్నీతి నాయనారు ఆశ్చర్యపోయాడు. ఎన్ని కౌపీనాలు పెట్టినా ఎంత బరువు ఉంచినా బ్రహ్మచారి కౌపీనమే బరువు అనిపిస్తోంది. అమర్నీతి నాయనారుకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇదంతా శివలీలగా గ్రహించాడు. తన మొత్తం సంపదనంతా త్రాసులో ఉంచాడు. ఆ సంపద మొత్తం బ్రహ్మచారి కౌపీనానికి సరితూగలేదు. మరి సాక్షాత్తు పరమశివుడు ధరించే కౌపీనం అంటే సామాన్యమైన విషయమా? ఇదే పరిస్థితి శ్రీకృష్ణుల వారిని సత్యభామ నా దగ్గర శమంతకమణి ఉంది, దాని ముందు నాకున్న ధనం ముందు మిగతా వాళ్ళందరూ ఎంత అని గర్వంతో ఉండేది. ఇంకా శ్రీకృష్ణుడి ముద్దుల సతిని అని గర్వపడుతూ ఉండేది. మిగతా అందరూ భార్యల ముందు చాలా గర్వంగా ఉండేదన్నమాట. అయితే ఒకరోజు ఇదే పరిస్థితి ఎదురవుతుంది. ఒకవైపు కృష్ణుడిని పూర్తిగా తన సొంతం చేసుకోవాలి, తనకు మాత్రమే దక్కాలి అనే పిచ్చి భ్రమలో నారద మహర్షి వారు ఇచ్చిన సలహా మేరకు ఒకవైపు కృష్ణుడిని కూర్చోబెట్టి మరోవైపు తన దగ్గర ఉన్న ధనాన్ని కూర్చోబెట్టి ఆ ధనాన్ని నారద మహర్షి వారికి ఇచ్చేసి శ్రీకృష్ణుడిని పూర్తిగా తన సొంతం చేసుకోవాలని ఆశపడుతుంది. సరే, అలా కూర్చోబెట్టి శ్రీకృష్ణుల వారిని మరొక వైపు ఆ శమంతకమణి రోజుకి ఎన్ని బారువుల బంగారమో ఇస్తూ ఉంటుంది. మొత్తం తీసుకొచ్చి ఆ త్రాసులో పెట్టిన ఆ మహానుభావుడు బరువు ముందు ఈ త్రాసు తూగలేదు. తర్వాత ఆలోచించి ఏం పాలు పోక ఏం చేయాలో అర్థం కాక ఇక శ్రీకృష్ణుల వారిని నారదుల వారు సొంతం అయిపోతున్నారని తనెంతో దుఃఖిస్తూ చివరికి రుక్మిణీదేవి దగ్గరికి వెళ్ళి వివరించి కాపాడమని అర్థిస్తుంది. అప్పుడు రుక్మిణీదేవి ఎంతో ప్రేమతో ఆ భగవంతునికి నమస్కరించి ఒక తులసి దళాన్ని ఆ త్రాసులో ఉంచుతుంది. అంతే, ఆ తులసి దళానికి ఈయన త్రాసు తూగుతుంది. అంటే గర్వంతో చేసే, అహంభావంతో చేసే ఏ పనైనా సరికాదు. ప్రేమతో, స్వచ్ఛమైన ఆరాధనా భావంతో చిన్న తులసి దళాన్ని సమర్పించిన పొంగిపోతాడు ఆ మహావిష్ణువు. అలాగే అదే పరిస్థితి ఇక్కడ కూడా పరమశివుడు ఈ నాయనార్కి ఆ స్థితిని కల్పించాడు. అమర్నీతి నాయనారుకు దిక్కు తోచడం లేదు. క్షమించమంటూ బ్రహ్మచారి కాళ్ళ మీద పడ్డాడు. స్వామి, నేను నా భార్య పుత్రులమైన మీ కౌపీనానికి సమ సమమవుతామేమో చూడండి. ఒకవేళ తూగితే మమ్ము మేము మీకు సమర్పించుకునేందుకు మేమంతా సిద్ధంగా ఉన్నాము అని దోసిలొగ్గి నిలుచున్నాడు. బ్రహ్మచారి అందుకు సమ్మతించాడు. వెంటనే అమర్నీతి నాయనారు తన కుటుంబంతో సహా తక్కెడలో కూర్చొని, నేను కనుక పరమేశ్వరుని శివభక్తులను నిశ్చలమైన భక్తితో చిత్తశుద్ధితో సేవిస్తున్నదే నిజమైతే ఈ త్రాసు ఇప్పుడు సరితూగుగాక అని సంకల్పించుకుని కూర్చున్నాడు. అంతే, నాయనార్ కుటుంబం ఈ వింత చూసేందుకు అక్కడకు చేరుకున్న ఊరి జనమంతా నివ్వెరపోయేలా త్రాసు సరితూగింది. ఇప్పటి వరకు అమర్నీతి నాయనారు ఆచరించిన పుణ్యం బ్రహ్మచారి కౌపీనానికి సరిసమానమైంది. త్రాసుని తూయగలిగింది. ఈ చర్యకు ఊరి వారంతా పొంగిపోతూ నిర్మలమైన నాయనారు భక్తికి శిరస్సు వంచి నమస్కరించారు. అమర్నీతి నాయనారు పాదాలపై పడి వేనోళ్ల కీర్తించారు. ఆకాశం నుంచి దేవతలు నాయనార్ కుటుంబంపై పారిజాత సుమవృష్టి కురిపించారు. నాయనార్ శక్తి బయటపడడంతో బ్రహ్మచారి అనుకున్నది నెరవేరింది. దాంతో అక్కడి నుంచి బ్రహ్మచారి అంతర్ధానమయ్యాడు. ఆ స్థలంలో వృషభ వాహనారూఢులై పార్వతీ పరమేశ్వరులు నాయనార్ ఎదుట ప్రత్యక్షమయ్యారు. పరమేశ్వరుడు అమర్నీతి నాయనార్తో, భక్త, నీ కౌపీన దాతృత్వం, శివభక్తుల నిరుపమాన సేవ మమ్మల్ని ఎంతగానో అలరించాయి. కాబట్టి ఇక నుంచి నీవు కుటుంబంతో సహా నా లోకంలో శాశ్వతంగా నివసించండి అని అనుగ్రహించాడు. శివానుగ్రహం వల్ల అదే తక్కెడ దివ్య విమానంగా మారి అమర్నీతి నాయనార్ను అతని భార్యాపుత్రులను కైలాసానికి చేరింది. ఈ విధంగా అమర్నీతి నాయనార్ కుటుంబంని మోక్షాన్ని ప్రసాదించాడు ఆ పరమశివుడు. పరీక్షను పెట్టి అందులో మళ్ళీ విజయం పొందేలా తానే చేసి మోక్షాన్ని ప్రసాదించి అనుగ్రహించే గొప్ప బోళాశంకరుడు మహేశ్వరుడు. ఈరోజు మనం అమర్నీతి నాయనారు చరిత్రని తెలుసుకున్నాము. అలాగే ఇందులోని ప్రశ్న ఏంటంటే, అమర్నీతి నాయనారు చేసే వ్యాపారం ఏంటి? అమర్నీతి అమర్నీతి నాయనార్కి పెట్టిన పరీక్ష ఏంటి? తర్వాత వీడియోలో మరొక నాయనారైనటువంటి ఎరిపాత నాయనారు గురించి, చరిత్రని గురించి తెలుసుకునే చిన్న ప్రయత్నాన్ని చేద్దాం. ఓం నమ శివాయ. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.